మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అంబిక తమతో లేదు అన్న వార్త విన్న తర్వాత ఇక్కడ ఉండే బస్తీ మొత్తం కూడా ఒక శోక సముద్రంలో మునిగిపోయింది. ఎందుకంటే చిన్నపిల్లలు అందరికీ అల్లారు ముద్దే. ఇంకొకటి ఏంటంటే ఈ బస్తీ వాసుల నుంచి అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఏంటంటే అంబిక పుట్టినప్పటి నుంచి కూడా ఇక్కడే ఉండడం, దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి కూడా అంబిక అల్లారు ముద్దు పనులన్నీ కూడా అమ్మాయి పెరిగి పెద్దదయింది అండ్ దాంతోపాటు స్కూల్ ఇట్లాంటివన్నీ కూడా చూస్తూ వచ్చారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడదాం. ఇక్కడ ఉండే వాళ్ళు కూర్చొని ఉన్నారు. అసలు అసలు ఆ రోజు అసలు ఏం జరిగి ఉంటుంది అనేది వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ, నీ పేరేంది తెలుసా?
ఇజే మళ్ళా తెలుసు, అందరికీ తెలుసు మీ గల్లీకు.
అంబిక తెలుసా? చిన్న పాప. ఉమ్, ఉమ్,
అందరి ఇండ్లలో వచ్చి మాట్లాడుతాం ఆమె.
ఉమ్, ఉమ్,
ఇక ఈడనే కూర్చోలే, మూల మీదనే కూర్చోాలి ఆమె, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే మాకే కలకల అనిపిస్తుంది, ఎట్లా అయింది ఎట్లా అయింది ఎట్లా అయింది అనుకుంటా.
ఉమ్, ఉమ్,
అన్నీ దేవునికి అన్నీ మొక్కినాం, కొబ్బరికాయ కొడతా, చక్కెర పడతా, అన్నీ చేస్తాం మేము.
ఉమ్,
మరి పిల్ల మంచిగా బతకాలని ఏం చేయాలి, అన్ని చేతిలో ఉన్నాయి.
ఉమ్. సో అమ్మాయి పడ్డది, హాస్పిటల్ తీసుకోబోతున్నారు అన్నప్పుడు ఏమనుకున్నారు? ప్రాణాలు దక్కుతాయి అని అనుకున్నారు?
అన్న అన్నమ్మ అన్న పానం ఎట్లా బతకాలా అన్న, బతకాలి, ఏం చేయాలి.
ఉమ్,
అందరు ఈ గలీ ఒక్కటే అయింది.
ఉమ్,
పిల్లగాడు కలకల చేస్తుంది, అందరు కలకల చేస్తుంది.
ఉమ్.
ఏం చేయాలి, ఎవరి చేతిలో ఉన్నది.
ఎప్పుడు తెలిసింది అంబిక ఇక ప్రాణాలతో లేదు అన్న విషయం ఎప్పుడు తెలిసింది?
నిన్న తెలిసింది, నిన్న తెలిసింది, నిన్న తెలిసింది పానం లేదు అని.
నిన్న రాత్రి. ఎట్లుంటుండే? ఉమ్. పాప ఎట్లుంటుండే? యాక్టివ్గా ఉంటుంది?
మంచిగా ఉంటుంది పాపం అవ్వ, మంచిగా ఉంటాయి.
ఉమ్,
అదే కండలా కనిపిస్తుంది పాప అది.
ఉమ్. మాట్లాడుతుండేనా నీతోటి కూడా?
అందరితోటి మాట్లాడ, అందరితోటి ఇంత ఇంత పిల్లలు పిల్లలతోటి ఆడాల మంచిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరి ఇళ్ళలో పోవాలా, మాట్లాడాలా, కూర్చోవాలా, ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చోవాలా.
ఉమ్,
మళ్ళీ ఆమె మనసు ఉంటే ఆమె వెళ్ళిపోవాలా. మళ్ళీ అంబిక ఎందుకు వెళ్తున్నా అంటే అయ్యి అక్కడితో పోయి వస్తా ఇట్లా అనాల ఆమె.
ఉమ్, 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 ఉమ్,
మస్తు పిల్ల మంచిగా ఉండే గౌరవాల పిల్లవ.
ఉమ్.
దుఃఖం వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి.
ఆఖరిసారి ఆఖరిసారి అంబికను ఆ రోజు కలిసిర్రా? హనుమాన్ జయంతి నాడు కలిసిర్రా?
ఆడ తిని వచ్చినమ్మా, ఆడ తిని వచ్చిన తిని వచ్చింది తిని వచ్చి అటు పోయింది.
అత్త మీతో పాటు. ఉమ్, ఉమ్,
అటు పోయినాక మళ్ళీ అటు రిటర్న్ వచ్చింది.
ఉమ్,
అంత ఎండ ఉన్నది, అందరు ఇంట్లో కూర్చున్నాం మేము.
ఉమ్. ఎండ ఉందని రాలే.
ఎండ మస్తు ఉన్నది అని ఎవరు బయట రాలే.
ఉమ్, ఉమ్,
ఒక అంబిక పడింది, అంబిక పడింది అని అందరు వచ్చిండ్రు మళ్ళీ ఈ ఇల్లు వస్తే.
ఉమ్, ఉమ్. అప్పటికి ఇంకా వాళ్ళ అమ్మ నాన్న కూడా తెలియదు, మీకే ముందుగా తెలుసు.
తెలియలేదు, ఈమెనే ముందు వాళ్ళ ఇంట్లో.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు మళ్ళీ వర్రింది, సరికా సరికా రాండి సరికా రాండి అంటే మళ్ళీ ఎప్పుడు వచ్చిండ్రు ఏమో అది.
ఉమ్.
లంగా మీదనే, ఏమి లంగా మీదనే, సిరేవి లేదు, సిరేవి లేదు అమ్మ ఆమెకు అట్లా.
హ్మ్. ఇటురమ్మ. హ్మ్. హ్మ్. సో, ఆ రోజు తీసినప్పుడు వాళ్ళ ఆహ్, అమ్మ గాని, నాన్న గాని ఇంట్లో ఉండేనా? మళ్ళా ఫోను చేసి గిట్ల
అప్పుడే పనికి వచ్చారు మేడం వాళ్ళు, బాసలు పోతారు. అప్పుడే వచ్చారు పనికి వెళ్ళి వచ్చిర్రు.
హ్మ్.
మేము అప్పుడే గుడికి. ఆ పాప ఎట్టుండనేమో వదిలేదు, వచ్చింది ఇంట్లో పడ్డది.
హ్మ్. హ్మ్.
మా అమ్మ ఊరిగానైతే లంగా మీద ఉన్నా మేడం, లంగా జాకెట్ సారీ కూడా లేదు నాకు, ఉందో
మేము హనుమాన్ గుడి దగ్గరే ఉన్నాము.
హ్మ్.
లేదో కూడా చూసుకోలేదు మేడం. నేను గుంజేసిన, వాళ్ళ అమ్మ పిలిచి నేను వద్దే వద్దే ఇద్దరం కలిసి గుంజేసినాం మేడం.
హ్మ్.
ఆ రోజు హనుమాన్ జయంతి ఉండే కదా, అందరం గుడికి వెళ్ళేసి తినడానికి వెళ్ళినుంటిమి.
హ్మ్.
వచ్చి ఇక్కడ నిలబడి కాసేపు మాట్లాడి ఎవరింట్లోకి వాళ్ళం వెళ్ళినాం.
హ్మ్.
అంతే ఫైవ్ మినిట్స్ అయింది మేము వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చున్నాం. అయితే పడ్డది పడ్డది అనేసరికి వచ్చి తీసినాం.
హ్మ్. హ్మ్.
తీసేసరికి ఆ వాటర్ అన్ని బాగా మింగేసింది అప్పటికి అమ్మాయి.
హ్మ్.
మొత్తం ఇట్లా ప్రెస్ చేసినాం, ముక్కులకెళ్ళి నోట్లకెళ్ళి అన్ని వాటర్ వచ్చేసినాయి.
హ్మ్.
ఆటోని పిలిచి ఎంబటినే హాస్పిటల్కి పంపించినాం.
హ్మ్. ఎట్లుంటుండే అమ్మాయి ఎట్లుంటుండే మీ పిల్లలతోటి?
బాగా ఆడుకుంటుండే. కాకపోతే ఆమెకు ఇట్లా చల్ల వెదర్ ఉన్నా కానీ ఇట్లా వాటర్లో తిరిగినా కానీ ఫిట్స్ వస్తుండే తొందరగా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ టూ మినిట్స్లో కవర్ అయిపోతుండే, లేస్తుండే తొందరగానే.
హ్మ్.
అట్లా మరి ఇక్కడికి రాగానే ఫిట్స్ వచ్చి అందులో పడ్డదా ఏమో తెలియదు, అలా జరిగిపోయిందండి.
హ్మ్. హ్మ్. సో, గతంలో ఎప్పుడైనా ఇట్లా ఫిట్స్ రావడం, హ్మ్, బయటనే ఇబ్బంది పడ్డం?
ఆమెకి అంటే త్రీ ఇయర్స్ నుండి వస్తుంది, చాలాసార్లు వస్తుంది.
హ్మ్.
వన్ వీక్లో త్రీ ఫోర్ టైమ్స్ అన్న వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే కింద పడుతుంది కదా, టూ మినిట్స్లో లేస్తుంది ఆమెనే, మళ్ళీ లేచి ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఏంటంటే వాటర్లో పడేసరికి ఆమె పిలవడానికి రాలేదు ఆమెకి, మేము కూడా చూడలే.
హ్మ్. లేవడానికి రాలేదు. హ్మ్.
మా ఆంటీ హాస్పిటల్కి వెళ్తాను బయటకు వచ్చేసరికి కనబడ్డది.
హ్మ్.
కనబడేసరికి అందరినీ పిలంగానే తీసినాం లేచి.
హ్మ్.
అంతే అండి.
సో, ఇప్పుడు పిల్లలకు హాలిడేస్, పేరెంట్స్‌కి ఏం చెప్పాలనుకుంటున్నారు? పిల్లల విషయంలో ఎట్లా జాగ్రత్తగా ఉండాలి?
జాగ్రత్త ఉండాలండి ఇక మనమే. అది
హ్మ్.
ఎవరికైనా కడుపు కోతనే, ఎవరి పిల్లల గురించి అయినా కానీ.
హ్మ్. హ్మ్. సో, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ పిల్లలు ఈతకెళ్ళి చనిపోవడం కావచ్చు, ఇట్లల్లా చిన్న గుంటలలో పడి చనిపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఆ హాలిడేస్‌లలో ఎట్లా కాపాడుకోవాలి పిల్లల్ని అని అనిపిస్తుంది.
ఇంట్లోనే ఉంచుకోవాలండి, మనమే కాపాడుకోవాలి, బయటకు వెళ్ళనియద్దు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, అలాంటి పిల్లల్ని అయితే జాగ్రత్త పడాలి, మనమే చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమెకైతే ఊరికనే వస్తుంది ఫిట్స్, బయటకు వెళ్ళినా కానీ చల్లగా ఉన్నా కానీ ఎక్కడున్నా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మనమే కాపాడుకోవాలి, వాళ్ళు కొంచెం జాగ్రత్త పడేది ఉండే.
హ్మ్. ఉంటుండేనా మరి పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు?
ఉంటారు వాళ్ళు, ఇక కూలి పనికి వెళ్తారు పాపం.
హ్మ్.
ఇక వాళ్ళు పనికి వెళ్ళేసరికి ఆమె అక్కడక్కడ ఆడుకుంటూ ఉంటుంది.
హ్మ్.
ఎవరికన్నా ఇక్కడ మా చాలాసార్లు పడ్డది మా దగ్గర కూడా, ఇట్లా రాకగానే కాలు చేతులు రాకగానే లేస్తుండే.
హ్మ్. హ్మ్.
ఇక ఆ రోజు వాటర్లో పడేసరికి ఆమెకి అట్లా అయిపోయినట్టుంది.
హ్మ్. సో, ఇప్పుడు అంబిక మనతో లేదు అనే వార్త ఎప్పుడు అందింది?
చాలా బాధ, చాలా బాధ అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది?
ఎందుకంటే మా పిల్లలతో ఆడుకుంటుండే కదా, ఊరికే ఆంటీ ఆంటీ వచ్చి అని కూడా మాట్లాడుతుండే ఆమె.
హ్మ్. హ్మ్.
బాధ అనిపిస్తుంది పాపం.
హ్మ్.
సో ఇది అంబిక గురించి ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అంబిక గురించి ఒక్కసారి ఎవరు మాట్లాడినా. ఎందుకంటే చాలా చురుగ్గా ఉండే అమ్మాయి, అందరినీ కలుపుకొని పోయే చిట్టి తల్లి, అందరితో కూడా కలిసిమెలిసి ఆడుకునేది. సో అమ్మ నాన్న ఇద్దరు కూడా వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోయినా కూడా స్వతహాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటోళ్ళు అండ్ వాళ్ళ తమ్ముడిని కూడా చూసుకునేది. అండ్ ఇక్కడ ఉండే వాళ్ళతో అందరితో కూడా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఉండే అంబిక ఈరోజు ఇక్కడ లేదు అని తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరూ అంబిక చివరి చూపు కోసం ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చూస్తుంటే దాదాపు ఈ బస్తీ బస్తీ అంతా కూడా అంబిక ఎప్పుడు వస్తుందా, చివరి చూపైనా అంబికని ఎప్పుడు చూడాలా అని ఎదురు చూసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రజెంట్ ఇది అంబిక సిచ్యువేషన్ సంబంధించి అండ్ ఇక్కడ బస్తీవాసులు చెప్తున్న ముచ్చట. కెమెరా పర్సన్ శివతో నేను మీ కావ్య, సుమన్ టీవీ, నిజామాబాద్ నుండి.